నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక టీచర్ మనం చూసుకుంటే దాదాపు 2 దశాబ్దాలుగా అంటే 20 సంవత్సరాలుగా ఆమె తన యొక్క విధులకు హాజరు కాకుండా జీతాలు పొందుతూ ఉంది. వేలిముద్రల వ్యవస్థ ఆమె దీర్ఘకాలికంగా విధులకు గైర్హాజరైనట్లు వెల్లడించింది. పూర్తి మొత్తాన్ని తిరిగి పొందేందుకు విద్యా మంత్రిత్వ శాఖ ప్రయత్నించింది. ఆగస్టు 2024 నుంచి మే 2024 వరకు దాదాపు 2 దశాబ్దాల కాలంలో ఒక మహిళా ప్రవాస టీచర్ బోధనా విధులను నిర్వర్తించకపోయినా, క్షేత్రస్థాయిలో లేనప్పటికీ ఆమె 1,05,000 కువైటీ దినార్లు చెల్లించబడ్డాయి. అలాగే ఈ యొక్క విషయం వెలుగులోకి తాజాగా రావడం జరిగింది. అలాగే ఆమె చూసుకుంటే టీచర్ ఉద్యోగం వచ్చినా సరే సరిగా విధులకు హాజరు కాలేదన్నమాట. కానీ జీతాలైతే ప్రతి నెల అకౌంట్లో పడుతూ ఉన్నాయి. అలాగే ఆయా స్కూళ్ళ ప్రిన్సిపల్స్ ఎవరైతే ఉన్నారో ఆమె యొక్క పేరు తొలగించినా సరే కానీ మరుసటి సంవత్సరం మళ్ళా ఆమె యొక్క పేరు తిరిగి చేర్చబడుతూ ఉంది. ఆమె పేరిట జీతాలు పడుతూ ఉన్నాయి. దీంతో విద్యా మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి 1, 2024 నుంచి వేలిముద్రల వ్యవస్థ ప్రవేశపెట్టినప్పటికీ ఈ యొక్క పూర్తి భాగోతం అయితే బయటపడడం జరిగింది. 2 దశాబ్దాలంటే 20 సంవత్సరాలన్నమాట. జీతాలు 1,05,000 దినార్లు ఆమె యొక్క అకౌంట్లలో పడిందని చెప్పేసి, అయితే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ మనం చూసుకుంటే ఆ యొక్క డబ్బును హోల్డ్లో ఉంచడం వల్ల ఆమె యొక్క అకౌంట్లో పూర్తిగా పడకపోవడం వల్ల మళ్ళా ఆ యొక్క డబ్బును విద్యా మంత్రిత్వ శాఖ తిరిగి తీసుకుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఆమె మనం చూసుకుంటే జూన్ 14, 2005న మనం చూసుకుంటే ఆ యొక్క అరబ్ మహిళా టీచర్ ఎవరైతే ఉందో ప్రవాస టీచరు కువైట్ దేశంను వదిలి వెళ్ళిపోయిందని చెప్పేసి, ఆమె కువైట్ దేశంను వదిలి వెళ్ళిపోయినా సరే 20 సంవత్సరాలైతే ఆమె యొక్క అకౌంట్కు జీతం అయితే బదిలీ అవుతూ వచ్చింది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ ఆ డబ్బును హోల్డ్ చేసింది కాబట్టి ఆమె యొక్క అకౌంట్లో పడలేదు. ఆమె యొక్క అకౌంట్లో పడి ఉంటే కానీ ఎవరైతే దుండగులు ఉన్నారో ఆ యొక్క డబ్బును అపహరించేవారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.